Vamsadhara ప్రేక్షకులకు నమస్కారం. Please like, subscribe and bell icon కూడా నొక్కండి. దీని ద్వారా నేను చేసిన వీడియోలు మీ వరకు చేరుతాయి. Thank you. నిన్న పార్ట్ టూ వీడియోలో మనం పరీక్షిత్ మహారాజు పరి రాజ్య పరిపాలన, ఆయన ధర్మాన్ని నాలుగు పాదాలపై నిలబెట్టడం, కలిపురుషుణ్ణి ప్రాణాలతో క్షమించి వదిలేయడం, వీటి గురించి తెలుసుకున్నాం. ఈరోజు దాని తర్వాత చూద్దాం. అలాగే పరీక్షిత్తుని తక్షకుడు కాటు వేయడానికి బయలుదేరాడు. ఆ తక్షకుడు కరుస్తాకు వస్తున్నాడని వివరణ పరీక్షిత్తుకి తెలియ తెలియపరుస్తారు. దానితో అతను జీవితంలో మిగిలిన కొద్ది సమయాన్ని కృష్ణ చింతనలోనే గడపాలని నిశ్చయించుకున్నాడు. మహాభాగవతుడైన పరీక్షిత్తు ప్రయోపవేశం చేయడానికి గంగా తీరంలో ఆసీనుడయ్యాడని విని ప్రపంచ నలుమూల నుండి రాజులు, మునులు, సాధువులు విచ్చేశారు. అక్కడ వచ్చిన వారిలో ఆత్రి, చౌవ్యనుడు, భృగువు, వశిష్ఠుడు, పరశురాముడు, విశ్వామిత్రుడు, దేవర్షి నారదుడు, సాక్షాత్తుగా వ్యాసదేవుడు వారిలో ఉన్నారు. పరీక్షిత్తు అందరికీ ప్రాణమిల్లి తన ప్రయోపవేశ నిర్ణయాన్ని తెలియపరిచాడు. ఆ నిర్ణయాన్ని విన్న దేవతలు అతని కర్మను శ్లాఘించుచూ పుష్పవృష్టి కురిపించారు, తుంబురుములు మోగించారు. గంగా తటాన్ని చేరిన శ్రేష్ఠులందరూ బగుబగని కొనియాడారు పరీక్షిత్తుని. ఇంతలో శ్రీకృష్ణ కథామృతంలో లోకం పావనమయ్యే శుభగడియలు వచ్చాయి. శుకదేవ గోస్వామి అవధూత వేష అక్కడికి చేరారు. శుకదేవుడు వ్యాసదేవుని తనయుడు. ఓకే, అత్యంత సుందరుడైన ఆయన దిగంబరునిగా ఉన్నారు. శుకదేవ గోస్వామి రాగానే అందరూ ఆయనకు నమస్కరించి ముఖ్యాసనాన్ని సమర్పించారు. పరీక్షిత్తు శుకదేవునికి నమస్కరించి మరణమాసన్నమయ్యే ఉన్నవాడు చేయవలసిన పనేమిటో వివరించమని అర్థించాడు. ఆ విధంగా భాగవత కథోదయం జరిగింది. సుఖదే శుకదేవుణ్ణి ముక్త శ్రీ భాగవద్ధాయ శ్రవణములో పరీక్షిత్తు రేయింబవళ్ళు మరిచాడు. రాత్రేదో పగలేదో తెలియకుండా మరిచిపోయాడు. ఆకలి దప్పికలు విస్మరించాడు. కృష్ణ కథామృత పానంతో అమృతత్వాన్ని పొందాడు పరీక్షిత్తు. అవతార లీలలు వర్ణాలు పూర్తి చేసిన శుకదేవుడు శ్రీకృష్ణుడి లీలలను వర్ణించి సమయం రాగానే పరీక్షిత్తుకు పరమోత్సాహం కలిగిందంట.
తల్లి గర్భంలో తనను రక్షించింది ఆ దేవదేవుడేనని, కురుక్షేత్ర రణరంగంలో తన తాతలను అడుగడుగునా కాపాడింది ఆ పరమపురుషుడేనని, సాధు సత్పురుషుల ప్రాణం అతడేనని, అటువంటి కృష్ణలీల శ్రవణంలో తనకు ఆకలి దప్పులు తెలియట్లేదని అతను అన్నాడు. భాగవతంలో తెలియబడిన నవవిధ భక్తి విధానాల్లో శ్రవణం మొదటిది. శ్రవణం ద్వారా ముక్తిని బడిసిన మహనీయులకు పరీక్షిత్తు ఉదాహరణగా చెబుతాము. శుకదేవ గోస్వామి భాగవత శ్రవణాన్ని పూర్తి చేసిన తర్వాత పరీక్షిత్తు ఆయన పాదపద్మాలకు నమస్కరించాడు. అత్యంతరహితుడైన అచ్యుతుని కథకు కథను తనకు వినిపించి జన్మను స్థాతకం చే చేశారని ఆయనకు పరీక్షిత్తు ఆయన పరీక్షిత్తు కొనియాడాడు. పురాణ సంహితమైన భాగవతాన్ని వినిన తర్వాత తనకు ఇక తక్షకుని భయం లేదని, తాను పరతత్వంలో ఏకమై ఉన్నానని అతడు తెలిపాడు. అప్పుడు పరీక్షిత్తు, ఓ బ్రాహ్మణోత్తమ, నా మనసును సమస్త కోరికలను ఆ దేవదేవుని పైనే ఉంచి తనువును చలిస్తాను అన్నాడు. నేనిప్పుడు ఆత్మానుభవంలో స్థితుడనయ్యాను, నా అజ్ఞానం నశించింది అన్నాడు. తర్వాత పరీక్షిత్తును ఆశీర్వదించి శుకదేవ గోస్వామి వెళ్ళిపోయారు. గంగానది ఒడ్డున దర్భాసనంపై ఉత్తరాభిముఖంగా కూర్చుని ఉన్న పరీక్షిత్తు యోగనిష్ఠుడై ఉన్నాడు. పూర్ణమైన ఆత్మానుభావంలో అతడు భౌతికాసక్తి నుండి విడిపడ్డాడు. అతని ప్రాణవాయువు కదలడం స్తంభించింది. అతడు వృక్షంలాగా చలనరహితుడయ్యాడు, చెట్టులాగా కదలడం లేదు. బ్రాహ్మణ శాపం మేరకు పరీక్షిత్తు వద్దకు బయలుదేరిన తక్షకునికి దారిలో కశ్యపముని కనిపించాడు. తక్షకుని విష విషాన్ని కూడా విరుగుడు చేసేటంతటి శక్తిమంతుడు కశ్యపుడు. కశ్యపుడు పరీక్షిత్తుకు ఇచ్చిన ఈ శాపాన్ని గురించి విని పరీక్షిత్ మహారాజు అంత గొప్పవాడిని కాపాడడానికి కశ్యపు కశ్యపుడు బయలుదేరాడు. కానీ దారిలో కశ్యపుడు తక్షకుడు కలిశారు. తక్షకుడు ఒక చెట్టును కాటువేయగా అది భస్మపటలం అయింది. కానీ కశ్యపుడు దానికి తిరిగి జీవం పోసి తన యోగశక్తిని నిరూపించాడు. అది చూసిన తక్షకుడు అతని కొంత అతనికి కొంత బహుమానం ఇచ్చి పరీక్షిత్తును కాపాడే ప్రయత్నం నుంచి విరమించ విరమింపజేశాడు. తరువాత కామరూపి అయిన తక్షకుడు బ్రాహ్మణ వేషంలో పరీక్షిత్తుని సమీపించి ఆ రాజును కాటువేశాడు. ఆ సర్ప విషాలకి పరీక్షిత్తు దేహం దేహం క్షణంలో దగ్ధమైంది, అంటే బూడిదయింది.
దేవతలు తుంతుంబులు మోగించారు, గంధర్వులు గానం చేశారు, ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది. ఈ విధంగా పరీక్షిత్ మహారాజు యొక్క విముక్తి కూడా శ్లేఘనహీనమై ఒప్పారింది. అర్జునుని విషాదం భగవద్గీతకు కారణమైనట్టు పరీక్షిత్ మహారాజు వల్ల భాగవత కథోద్ధాయమును జరిగింది. ఈ ప్రకారం రెండు కృష్ణ కథలకు పాండవంశీకులే కారణమయ్యారు. శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుకు భాగవతాన్ని వినిపించే సమయంలో శ్రోతులతో సుతగోస్వామి కూడా ఆసీనులై ఉన్నారు. తర్వాత ఆయన నైమికాస నైమికారణ్యంలో శౌనకాది మునులకు ఆ భాగవతాన్ని వినిపించారు. కృష్ణ కథలు జగన్మంగళము మంగళములు. అవి శ్రోతులను పునీతులు చేస్తాయి. అవి తప్త జీవనానికి అమృత వర్షం వంటివి. మహామునులు వర్ణించినట్టి ఆ లీలలను భువి అంతటను ప్రచారం చేసేవాడు నిజమైన పరమధారు పరమోదారుడు. ఇది గోపికల వాక్యం. ఈ విధంగా పరీక్షిత్తు జనన సమయంలో శ్రీకృష్ణుని ప్రత్యక్షంగా దర్శించాడు. మరణమాసనమైనప్పుడు అతడు శ్రీకృష్ణుని నామరూపంలో లీలారూపంలో దర్శించాడు. కృష్ణుడు కృష్ణనామానికి కృష్ణునికి కృష్ణనామానికి తేడా లేదు. ఈ ప్రకారం అతడు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండి భగవద్ధామం చేరేంత వరకు కృష్ణ భక్తి భావనలోనే సదా నిలిచి ఉండి భక్తులకు మార్గదర్శకుడు అయ్యాడు. జై పరీక్షిత్. Thank you.